Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఇది నువ్వు వినాల్సిన సమయం. నీ ఇంట్లో ఈ ఉగాది నుంచి విజయ దేవత వశం కాబోతుంది. కాదు అనకుండా విను, నువ్వు ఈ అదృష్టాన్ని వదులుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన విషయం చెప్పబోతున్నారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈ ఉగాది నుంచి ప్రతి ఒక్కరి కోరికలు తీరాలి, మన సాయినాథుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ ఉగాది. ఇక ఈ telugu కొత్త సంవత్సరాన్ని ఆనందంగా బాబాగారి సందేశంతో ఆన ఆరంభిద్దామండి. బిడ్డ, ఇది నీ కంటపడింది అంటే ఇది విన్నాక నువ్వు అదృష్టవంతునివి అని అర్థం. తప్పకుండా ఆనందిస్తావు. ఈ ఉగాది నుంచి నీ ఇంట్లో విజయదేవతను పంపించానమ్మా. ఆ విజయదేవత నీకు అన్ని విజయాలే అందిస్తుంది. కాబట్టి నీ దగ్గరే చెబుతున్నాను, ఇక నుంచి విను. నీ ఇంట్లో విజయం మాత్రమే నివసిస్తుంది, గెలుపు మాత్రమే నివాసం చేస్తుంది. ఇక ఆ విజయదేవత ఎవరి ఇంట నిలవదు. కానీ నీ ఇంట్లో మాత్రం రావాలి అని నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. ఈ ఒక్క ఉగాది నీ ఇంట్లో పచ్చని పందిరవలే ఎప్పుడూ ఆనందం ఉంటుంది. నీకు ఎన్నో పరీక్షలు వచ్చాయి. ఆ పరీక్షలన్నీ నిలదొక్కున్నావు, అన్నీ రాశావు. అన్ని అన్ని ప్రశ్నలు కఠినంగా ఉన్నా, పరీక్ష మొత్తం కఠినంగా ఉన్నా, నీకు అర్థం కాకపోయినా ఎంతగానో కష్టపడి ఈ జీవితం అనే పరీక్షని రాశావు. అర్థం కాలేదు కదా తల్లి, విను, అర్థమయ్యేటట్టు చెప్తాను. పాలను కాచి తోడు పెడితేనే పెరుగవుతుంది అని తెలుసు కదా. కాబట్టి ఇన్ని కష్టాలకు నీకు సుఖం లభించబోతుంది. ఈ యొక్క కొత్త సంవత్సరం నుంచి నీకు అదృష్టం రాబోతుంది. ఎలా అయితే నువ్వు ఎంతో కష్టపడి నరకం చూసి కష్టాలని అనుభవించి సమస్యలను ఎదుర్కొని ఎన్నో ఒడిదుడుకులను నువ్వు అంచెలంచెలుగా అడుగడుగున అన్నిటినీ ఓర్చుకొని ముందుకు వెళ్ళావు. ఈ సాయిని ఎప్పుడు కూడా వాటిని గెలుచుకునే ఆత్మస్థైర్యాన్ని ఇమ్మన్నావు. నీకు నీ ఓర్పుకి తప్పకుండా గొప్ప పేరు ప్రఖ్యాతులు వస్తాయి తల్లి. మనుషుల జీవితాలలో కూడా పాలు అనేది ఒక్క రోజులో మాత్రమే ఉపయోగపడుతుంది. అలాగే జీవితం అనేది కష్టసుఖాలు లేకపోతే ఆ జీవితం అంతా ఎలా స్వారసంగా ఉంటుంది చెప్పు.
ఒక గొంగళి పురుగు ఆ గొంగళిలో నుంచి ఎంతో కష్టపడితేనే కదా అందమైన సీతాకోక చిలుకై రంగురంగులతో వెదజల్లుతుంది. అలాగే నువ్వు కష్టసుఖాలని అన్నిటినీ నువ్వు అనుభవించాకే నీకు నిరంతరమైన సంతోషం ఉంటుంది. ఈ బాధలకు కష్టాలకు కారణం ఏంటి అని నీకు అర్థం చేసుకోవాలి అంటే కొంచెం పక్వం కావాలి. నీలో ఉన్న ఆత్మశక్తిని తెలుసుకోవాలి. ఎప్పుడు సాధించి విజయాన్ని అందుకోవాలి. ఆ విజయం నిరంతరంగా ఉండాలి అంటే నీలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకోవాలి. నీ జీవితంలో కొన్ని విషయాలను ఎదుర్కొన్నావా అయితే భవిష్యత్తులో విజయం సొంతం చేసుకుంటావు. నిరంతరం ఆ సంతోషం నీకు శాశ్వతమవుతుంది. నీ ఇంట్లో గెలుపు దేవత అడుగు పెడుతుంది. నిరంతరంగా నీ ఇంట్లో నివాసమే చేస్తుంది. కష్టం మీద కష్టం చూసిన నీకు, బాధల మీద బాధలు పడిన నువ్వు ఇక నిరంతర ఆనందం పొందుతావు. అలాగే నీ జీవితంలో నిర్ణయించబడిన ఎన్నో విషయాలన్నీ కూడా ఇక జరగబోనున్నాయి. ఆ ఆ యొక్క విషయాలు శుభవార్తలుగా మారుతాయి. నువ్వు నీ జీవితంలో నిర్ణయింపబడింది తప్పకుండా అనుభవించే తీరాలి. అది కష్టమైనా అలాగే సుఖమైనా సరే. ఉలి దెబ్బలకు తట్టుకుంటేనే ఒక రాయి అందమైన శిల్పంగా మారుతుంది. కష్టం అనే దెబ్బను ఎదురుపడితేనే సుఖం అనే పొద నీకు దొరుకుతుంది. కష్టం రాకూడదు అనుకునే దానికంటే ఆ కష్టాన్ని తట్టుకోగల శక్తినివ్వు బాబా అని నా దగ్గర కోరడమే ఉత్తమం. ఎందుకంటే కష్టం లేని మనిషి ఎవ్వరూ ఉండరు. జయం కావాలి అంటే పోటీలో నిలబడాల్సిందేనమ్మా. ఏదైనా సరే ఎదుర్కొనే తీరాల్సిందే. శక్తి అనేది నీలో ఉంటే ఎంత కష్టం కూడా నువ్వు కనిపించకుండా పోతుంది. ఓటమి వస్తే అందరూ ఏదో అంటారని నువ్వు ఏదో నువ్వు నే ఒక అవమానంగా నీకు కలుగుతుందని ప్రయత్నించకుండా ఉండకూడదు. ఎంత పెద్ద ఓటమైనా అది గెలుపుకి పునాది అని గుర్తుంచుకో. ఒకసారి ఓడిపోయినా, రెండుసార్లు ఓడిపోయినా ఖచ్చితంగా మూడోసారి గెలుస్తావు. నిన్ను ఎవరైనా పక్కన పెట్టేసి నువ్వు ఎంతలే అని లెక్క లేకుండా ఉంటే వాళ్ళకి తప్పకుండా నీ గెలుపు సమాధానమవుతుంది. మంచి ఎత్తుకు ఎదుగు. వాళ్ళు నోటి మీద వేలేసుకునేలా నువ్వు జీవించు. నువ్వు వాళ్ళని పక్కన పెట్టనవసరం లేదు. నువ్వు ఎత్తు ఎదుగు ఎదిగావు అంటేనే వాళ్ళే వాళ్ళ తప్పును తెలుసుకొని అవమానపడతారు. ఒక్కరిని నువ్వు విమర్శించాల్సిన అవసరం లేదు. నీ యొక్క మౌనమే వాళ్ళకి సమాధానంగా ఉంటుంది.
నీ మాటలకు బదులు నువ్వు ఇవ్వవలసింది ఎవరికైనా సరే నీ సమాధానం నీ గెలుపుతోనే అవ్వాలి. నువ్వు గెలిచే సమయం అన్నీ సాధించావు అన్న నమ్మకం అది అవతల వాళ్ళకి ఒక పెద్ద గుణపాఠం అవుతుంది. నువ్వు ఏది అనుకుంటావో అదే నిజం. నిన్ను నువ్వు బలమైన వ్యక్తి అనుకుంటే బలంగా ఉంటావు. ఏది వచ్చినా స్వీకరించి ఎదుర్కొన్నావు అంటే పక్వం చెందావు అని అర్థం. అలా కాకుండా నా వల్ల కాదు అని గమ్మున కూర్చున్నావు అనుకో, నీకు విజయం రాదు. నువ్వు అలాగే ఉంటావు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు భయపడ్డావు అంటే అక్కడే ఉంటావు తల్లి. ధైర్యంగా ముందుకెళ్ళు. ఏం జరిగినా సరే జరగబోయేదంతా నువ్వు ఎదుర్కోవాలి అని తయారుగా ఉండు. ఇక్కడ తెలివి కంటే ధైర్యం కూడా గొప్పదే. ఎంత పెద్ద కార్యమైనా సాధించవచ్చు. కాబట్టి ఏది వచ్చినా ధైర్యంగా ముందడుగు వెయ్యి. తప్పకుండా నీకు శాశ్వత ఆనందం కలుగుతుంది. నిన్ను తాకిన కఠినమైన కష్టాన్ని మర్చిపోమ్మా. నిన్ను వెతుక్కుంటూ ఈ sai ఆశీర్వాదం అందుకో బిడ్డ. ఇక ఎప్పటికైనా సరే దిగులు అనేది దరిచేరకుండా చూసుకో. అర్థమైంది కదా? నీకు పాత జీవితం నేర్పిన పాఠాలు గుర్తుపెట్టుకో. ఈ కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నావని ఈ కొత్త ఏడాదిలో ఘనంగా స్వాగతం పలుకు. విజయం తప్పకుండా నీకు సొంతమవుతుంది. దేనిని చూసైనా భయపడ్డావు అంటే నువ్వు ఎదగడం ఎంతగానో కష్టమవుతుంది బిడ్డ. కాబట్టి ఓటమి అనేది నీ జీవితంలో ఉండకూడదు అంటే గెలుపు కోసం నువ్వు కష్టపడాల్సి ఉంటుంది. వాళ్ళేమనుకుంటారో వీరు ఏమనుకుంటారో అని బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరి జీవితం వాళ్ళదేనమ్మా. ఎవరి జీవితం కోసం వారు కష్టపడి తీరాల్సిందే. నీ జీవితాన్ని ఇతరులు జీవించరు కదా. ఈ బాబా పట్ల విశ్వాసం ఉంచు. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడు. వారిలో ఉన్న చెడు లక్ష్యాలను పట్టించుకోవద్దు. నీకు నువ్వు మంచిగా ఉన్నామా లేదా అన్నదే మాత్రమే చూసుకోవాలి. నీకు నిన్ను పరీక్షించుకుంటూ క్షమి సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి. ఇతరుల కోసం నువ్వు దేనిని కూడా త్యాగం చేయాల్సిన అవసరం లేదు. ఏ విషయంలోనూ వితండవాదం వద్దు. వాదించుకుంటూ ఉంటే పెరిగి మాటలు పెద్దదవుతాయి తప్పితే అది సానుకూలంగా ఉండదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. నీకున్న అర్హతను బట్టి నీకు దక్కేది మాత్రమే నీకుంటుంది. అందులోనే తృప్తిపడు. నీ వైఖరిని బట్టే కష్టసుఖాలు కూడా కలుగుతాయి తప్ప వాటిని ఎవ్వరు కూడా సృష్టించరమ్మా. నీకు నువ్వే లేని పోటీ కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకోకుండా నీ దగ్గర నీ దగ్గరున్న వాటితో తృప్తిపడి ఆనందంగా జీవించు. నీ జీవితం మొత్తం ఆనందమయంగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.